హాయ్ అండి అందరికీ. మీకు ఈరోజు ఒక మంచి చిన్న స్టోరీ చెప్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ, ఈ చిన్న కామెడీ స్టోరీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఎండ్లో కొంచెం మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఒక ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటారు. వాళ్ళ ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటారు. వాళ్ళ నాన్న ఎంత కోపిష్ఠుడు అంటే ఎంత కోపిష్ఠుడు అంటే ఏ కారణం లేకుండా ఊరిలో ప్రతి ఒక్కరిని, దారిన పోయే ప్రతి ఒక్కరిని, వాళ్ళ వీధి నుంచి వెళ్ళి ఎవరు నడుచుకుంటా వెళ్ళినా వాళ్ళని ఏ కారణం లేకుండా గలీజ్ గలీజ్ మాటలు తిడుతుంటాడు.
అర్ధ మొగపోడా, చెత్త మొగపోడా, సిగ్గులేని వాడుకో, నీ నోట్ల మనవడ, నీ నోట్ల దుమ్ము పడ, ఆలి పురుగుల పడిపోతుంది, గత్తరారుడి గాలికి పడి.
సో ఒకరోజు ఆయన చనిపోతాడు. ఆయన చనిపోవడానికి ఒక ముందు రోజు తన ఇద్దరు కొడుకులని పిలిచి, మీరు ఒక పని చేయాలి, ఆ పని వల్ల ఊరి వాళ్ళందరూ మీ నాన్న చాలా గొప్పవాడు, మీ నాన్న చాలా చాలా గొప్పవాడు అని మెచ్చుకోవాలి అని అంటాడు. సో ఆ ఇద్దరు కొడుకులు పెద్ద ఆలోచనలో పడిపోతారు. బ్రతికున్నన్ని రోజులు ఊరిలా ఏ కారణం లేకుండా దారిన పోయి ప్రతి ఒక్కడిని గలీజ్ గలీజ్ మాటలు తిడుతుండే ఈయన, ఇప్పుడు ఏం పని చేసైనా అందరూ ఈయనని గొప్పవాడని మెచ్చుకోవాలంటారని చెప్పి సో ఆలోచనలో పడిపోతారు. అప్పుడు ఆ ఇద్దరు కొడుకులు రెండు కట్టెలు తీసుకుంటారు. రెండు కట్టెలు తీసుకొని గుమ్మం బయట కూర్చొని వాళ్ళ ఇంటి ముందు నుంచి ఎవ్వరు వెళ్ళినా పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి కొడతారు.
కొడుతున్నారమ్మా, రీజన్ లేకుండా కొడుతున్నారమ్మా.
అప్పుడు ఆ ఊరి జనాలందరూ వీళ్ళకన్నా వీళ్ళ నాన్ననే చాలా గొప్పవాడురా, కనీసం గలీజ్ మాటలు తిట్టి వదిలేస్తుండే, వీళ్ళైతే కొడుతున్నారు రా అంటున్నారు. మీ అందరికీ ఈ చిన్న కామెడీ స్టోరీ నచ్చితే కనుక మమ్మల్ని ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి.
లైక్ చేయండి,
అండ్ కింద కమెంట్స్లో కమెంట్స్ చేయండి.
కామెంట్ చేయండి.
అంటే కమెంట్స్ ఎందుకంటే మీకు ఈ స్టోరీ నచ్చిందా లేదా, లేకపోతే ఏమన్నా కొత్త ఏమన్నా మీకు నచ్చే విధంగా ఎలాంటిది చేయాలో మేము ట్రై చేస్తాం, ప్రయత్నిస్తాం మీ అందరినీ నవ్వించడానికి.
ఏమైనా చేంజెస్ చేయాలా, ట్రై
సో ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్లు రావు, కమెంట్లు రావు, జర చేయండి మాకు.
ఎన్ని రోజుల వరకు
ఇంకా ఇంకా ఎక్కువ నవ్వించడానికి మేము ప్రయత్నం చేస్తుంటాం.
సో ప్రయత్నిస్తాము.
bye.
Thank you so much for watching our videos.